Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ముఖ్యమంత్రి revanthreddy తన దావోస్ పర్యటన సందర్భంగా ఒక కీలకమైన ప్రకటన చేశారు. brs పార్టీని బొంద పెడతానంటూ ఆయన చాలా ఉద్వేగంగా ప్రకటించారు. brs ఇక నామరూపాలుండవు, brs నేతలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. తాను హైదరాబాద్కు వెళ్ళగానే brs పని పడతానని, ఆ brs బొంద పెడతానని అప్పట్లో ఆయన ప్రకటించారు. హైదరాబాద్కు వచ్చిన తర్వాత కూడా ఆయన అనేక సందర్భాల్లో మాట్లాడుతూ, ఎస్ నేను మేస్త్రీనే, brs బొంద పెట్టే మేస్త్రీనే, brs గోరిగట్టే మేస్త్రీనే అంటూ ప్రకటించారు. అంటే ముఖ్యమంత్రి revanthreddy మనసులో ఏముంది? ఆయన నిజంగా brs బొంద పెట్టేస్తారా? అంటే బొంద పెడతారంటే ఎవరినో హత్య చేస్తారని కాదు, బొంద పెట్టడం అంటే రాజకీయ సమాధి. brs సంబంధించి ముఖ్యమంత్రి మనసులో ఏముంది? నిజంగా ఆయన brs నామరూపాలు లేకుండా చేసేందుకు ఏదైనా మాస్టర్ ప్లాన్తో ముందుకు వస్తున్నారా అంటే ఎస్, అవును, ముఖ్యమంత్రి పెద్ద ప్లాన్తోనే వస్తున్నట్లు సమాచారం. గులాబీ పార్టీ నేతలేమో, అదే brs పార్టీ నేతలు ktr కావచ్చు, harishrao కావచ్చు, kavita కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, వీరందరూ మాట్లాడుతుంది ఏంటంటే, ఇదిగో brs వచ్చేస్తుంది, అదిగో congress పార్టీ ఖేల్ ఖతం, ఇక congress పార్టీ revanthreddy ప్రభుత్వం ఉండదు, మళ్ళీ brs రాజకీయంలో అధికారంలోకి వస్తుంది, kcr మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారంటూ ఈ గులాబీ నేతలు పెద్ద ఎత్తున ప్రకటనలు చేస్తున్నారు. ఇప్పటికీ ఈ ప్రకటనల పర్వం కొనసాగుతూనే ఉంది. అయితే ఒకవైపు వీరు ఇలాంటి ప్రకటనలు చేస్తున్న నేపథ్యంలో అక్కడ revanthreddy brs అంటే kcr దిమ్మ తిరిగే మాస్టర్ ప్లాన్ వేస్తున్నారట. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం revanthreddy తన మనసులో పెద్ద స్కెచ్ వేసుకున్నారు, అది అమలు చేస్తున్నారట కూడా. ఇందులో భాగంగానే ఆయన brs పూర్తిగా నామరూపాలు లేకుండా చేసేందుకు ఒక పెద్ద స్కెచ్ వేశారట. brslp congress పార్టీలో విలీనం అంటే brs చెందిన మెజార్టీ శాసనసభ్యులు congress పార్టీలో విలీనం కాబోతున్నారంట. టార్గెట్ 26తో revanthreddy పెద్ద స్కెచ్ వేశారని తెలుస్తుంది. అంటే brs 39 మంది ఎమ్మెల్యేలో 26 మంది congress పార్టీలోకి చేరితే వారిపై అనర్హత వేటు పడదు. వారికి brs congress పార్టీలో విలీనం చేసేందుకు మద్దతు కూడగట్టినట్టు అవుతుంది. అందుకే 26 మందిని ఖచ్చితంగా పార్టీలో చేర్చుకొని brs పార్టీని నామరూపాలు లేకుండా చేయాలన్నదే revanthreddy మాస్టర్ ప్లాన్ అట. ఇందులో భాగంగానే ఆయన అనేక వ్యూహాలు పన్నుతున్నారు, అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తున్నారు. అంటే brslp, brs శాసనసభాపక్షం అధికారికంగా పూర్తిగా congress లో విలీనమయ్యేందుకు ఒక ప్లాన్ నడుస్తోంది.
ఇందులో భాగంగానే brs ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో సమావేశమవుతున్నారట. అందరినీ ఒకేసారి పిలిచి సమావేశం అవడం కంటే ఒక్కొక్కరిగా ఇద్దరు ముగ్గురితో కలిసి భవిష్యత్తుకు revanthreddy ప్లాన్ వేస్తున్నారట. మొన్న నలుగురు ఎమ్మెల్యేలు, నిన్న ఒక ఎమ్మెల్యే, రేపు ఇంకో ఎమ్మెల్యే, ఇలా రేవంత్ రెడ్డిని కలుస్తూనే ఉంటారట. వీళ్ళంతా 26 మంది అయ్యే వరకు, అంటే మద్దతు కూడా పట్టుకునేందుకు revanthreddy వెయిట్ చేస్తున్నారు. వీరంతా 26 మంది గనక కూడగడితే brs నుంచి 26 మంది చేరేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తే అధికారికంగా brs నామరూపాలు లేకుండా చేయొచ్చు. brs శాసనసభాపక్షం congress పార్టీలో చేరిపోతుంది. ఇక brs ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. అంటే ఓడిపోయిన తర్వాత మరింత దారుణమైన పరిస్థితి brs ఎదురు కావచ్చు. telangana అపర చాణక్యుడు, మాజీ ముఖ్యమంత్రి, brs సర్వాధినేత kcr కూడా ఈ విషయం తెలుసట. ఆయనకు ఈ విషయమై ఉప్పు అందిందట. అందుకే ఆయన తన పార్టీ శ్రేణులను జాగృతం చేసే పనిలో పడ్డారు. ముఖ్యంగా తమ నేతలను, సీనియర్ నేతలను congress పార్టీపై ఉసిగొల్పుతున్నారు. congress ప్రభుత్వం కుప్పకూలిపోబోతుందని ఇందుకే ప్రచారం చేస్తున్నారట. తమ పార్టీ ఎమ్మెల్యేలు జారిపోకుండా, ఎవరో ఒకరిద్దరు పోయినా పర్లేదు కానీ పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు జారిపోకుండా ఉండాలంటే త్వరలో, అతి త్వరలో తమ ప్రభుత్వం వస్తుందన్న భరోసా ఎమ్మెల్యేలలో కలిగించాలనే ఉద్దేశంతోనే ఎదుగో congress పార్టీ ప్రభుత్వాన్ని కూలుస్తాం, అది కూలుస్తున్నాం, వారంలో కూలుస్తాం, సంవత్సరంలో కూలుస్తామంటూ brs నేతలు మేకపోతు గాంభీర్యంతో ప్రకటన చేస్తున్నారు. ఎందుకు? తమ పార్టీ ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరకుండా జాగ్రత్త పడాలనేది ఈ ప్లాన్ అట. మరి revanthreddy ప్లాన్ వర్కౌట్ అవుతుందా? నిజంగానే brslp అంటే brs శాసనసభ పక్షం congress పార్టీలో చేరిపోతుందా? అవకాశాలైతే ఉన్నాయి. congress పార్టీ అధికారంలో ఉంది, revanthreddy ముఖ్యమంత్రి. ఆయన గతంలో జరిగిన పరాభవానికి బదులు తీసుకోవాలని, ప్రతీకారం తీసుకోవాలని చాలా కసితో ఉన్నారు. గతంలో ఈ brs, అప్పటి trs కూడా congress శాసనసభ పక్షాన్ని తనలో ఇలాగే కలుపుకుంది. దాన్ని ప్రతీకారంగా, దాని మీద ప్రతీకారం తీర్చుకునే వ్యూహంలో భాగంగా brs శాసనసభ పక్షాన్ని ఎలాగైనా congress లో కలిపేసుకోవాలని ముఖ్యమంత్రి revanthreddy కసిగా ఉన్నారట. అవకాశాలు, రాజకీయ నేపథ్యాలు, ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ విశ్లేషిస్తే congress పార్టీ నుంచి brs వెళ్లే అవకాశాలు అయితే లేవు. కానీ brs నేతలు ఇప్పటికే క్యూ కట్టి ఉన్నారు. అనేక మంది ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇదే అవకాశంగా revanthreddy, ముఖ్యమంత్రి revanthreddy brs నామరూపాలు లేకుండా చేసేందుకు ఈ మాస్టర్ ప్లాన్ అమలు చేయబోతున్నారు.